హలో అండి, నేను ఈరోజు మీకైతే మా పూజా రూమ్ tour షేర్ చేయాలనుకుంటున్నానండి. ఒకసారి బయట నుండి పూజా రూమ్ చూడండి. ఇది డోర్ అండి. పైన గణేష్ ఉంటుంది, కింద కలశం ఉంటుంది. నేను ఇష్టంగా కట్టించుకున్నానండి పూజా రూమ్ మాత్రం. చాలా బాగా నచ్చుతుంది నాకు ఇంట్లో పూజా రూము. ఇక్కడ విండో ఉంటుందండి ఒకటి, ఇక్కడ గణేష్ ఫోటో ఒకటి, లక్ష్మీదేవి ఒకటి ఉంటుంది. ఇక్కడ భగవద్గీత ఉంటుందండి. ఎప్పుడో 8 ఇయర్స్ అవుతుందండి మేము భగవద్గీత తీసుకొని. పూజా రూమ్లోనే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూసేయండి, ఫస్ట్ సాయిబాబా. ఇవైతే మనకి లక్ష్మీదేవికి ఇష్టం అంటారు కదండి, రోలు, రుబ్బురాయి అవన్నీ నేను ఇవి అన్నవరంలో తీసుకొచ్చుకున్నాను. గణేష్ చూడండి పూజా రూమ్లో నేను అన్నీ ఒకే దగ్గర కట్టించుకున్నాను. పూజ అయితే అయిపోయిందండి ఇవాళ. ఇక్కడ చూడండి, ఇక్కడ శివలింగం ఉంటుంది. ఒకటి మన టాటాయిస్ ఒకటే ఉంటుంది. ఇది నేను విజయనగరంలో ఇది ఏమంటారు కనకదుర్గమ్మ దగ్గర తెచ్చుకున్నాను. ఇది సత్యనారాయణ స్వామి వ్రతం చేసినప్పుడు అక్కడ అన్నవరంలో ఇచ్చారండి ఈ బిల్ల. ఇది కృష్ణుడు అండి. ఇది మా బాబు చేసిన గణేష. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి లక్ష్మీదేవి, గణేష్, ఏంటి ఆవు దూడ, వెనకాల మనకి తులసి కోట ఉంటుందండి. చూడండి, పూజ అయితే అయిపోయింది ఇప్పుడే. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా హోమ్ టూర్ కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి, చేస్తాను.